లేదు లేదు, మేము మహారాజు గారికి ఏమి చెప్పలేదు. మేము కేవలం వారికి ప్రసాదం ఇచ్చి రావడం గురించి మాట్లాడుకుంటున్నామంతే.
ఈ ప్రసాదం మహారాజు గారికి ఖచ్చితంగా అంది తీరాలి. ఏమంటారు పండితులు గారు? కానీ ఈ ప్రసాదం ఇంకా సంపూర్ణం కాలేదే.
ఏమిటి నువ్వు చేసిన పని?
ఈ ప్రసాదంలో శారద పూజా ఫలంతో పాటుగా నా విషాన్ని కూడా కలిపేశాను. ఇప్పుడు నువ్వు ఈ లడ్డూలని తీసుకువెళ్ళి సభలో అందరి ముందు మహారాజు గారికి తినిపించాలి. ఇక శారద గారు, చూడాల్సింది ఒక్కటే, మీ భక్తి ఇంకా నా విషం, రెండింటిలో దేనికి ఎక్కువ ప్రభావం ఉంటుందో.
నీ కోరిక ఎప్పటికీ నెరవేరనే నెరవేరదు. నేను కొంచెం కూడా కదలలేకపోతున్నాను. ఇక సభకెలా వెళ్తాను?
ఈ ఔషధం నీళ్లలో కలిపి తాగు. దీంతో నా విషం యొక్క ప్రభావం మొత్తం పోతుంది. కృష్ణదేవరాయుడికి మరణం నా విషం వల్లే సంభవిస్తుంది. కాని అందుకు సాధనం నువ్వే అవుతావు.
నేనిలాంటి పని అస్సలు చేయలేను.
నీ కుటుంబం కోసం కూడా చేవా? ఇక ఈ పని పూర్తి అయ్యేంత వరకు నీ కుటుంబం నా దయ మీద ప్రాణాలతో ఉంటుంది. ఒకవేళ నీ తెలివితేటల్ని చూపించావో గుర్తుపెట్టుకో, విషమే శస్త్రం. వీళ్ళందరి జీవితాల్ని సమాప్తం చేసేస్తాను. ఇక అందరూ నాతో పదండి. సభలో ఈరోజు కొన్ని చర్చలు జరుగుతాయి.
లేదు, నేను ఈ అనర్థం చేయలేను. భగవత్ స్వరూపులైన మహారాజు గారికి నేను విషం పెట్టలేను. వారు నా కోసం ఎంతో చేశారు. ఈ ప్రతిష్ట, గౌరవం, ధనం, సంపద అన్నీ వారిచ్చినవే కదా. మరి నేను వారికి, కానీ నేనేం చేయగలను?
ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు రామకృష్ణ పండితులు గారు. లేకపోతే విషమే శస్త్రం.
చూడండి, మేము ఎన్ని జామ పండ్లు తీసుకొచ్చామో, మాతో ఎంత పెద్ద పని చేయించిందో. కానీ చంద్రకళ మాత్రం హఠాత్తుగా ఎక్కడికో మాయమైపోయింది.
మేం ముందే చెప్పాం కదా గురుగారు, మరి ఎంత కష్టపడకండి అని.
అరే గురువుగారు ఏం కష్టపడ్డారు? కష్టపడిందంతా మనమే కదా. జామకాయలు కోసి కోసి మనకి నడుము పట్టేసింది.
అవును గురుగారు, అవి మాకు ఇచ్చేయండి.
అరే
ఇవ్వండి గురువుగారు.
గురుగారు.
ఉండరా.
ప్రణామాలు ఆచార్య.
ఆ ప్రణామాలు
ఆచార్య, ఆ మూటలో ఏమున్నాయి?
మీకోసమైతే కాదు. రండి రండి రామకృష్ణ పండితులు గారు, రండి రండి. ఏం తీసుకొచ్చారు కాస్త మాకు కూడా చూపించండి. ఇందులో ఏముందంట? రామకృష్ణ పండితులు గారు మనందరి కోసం లడ్డూలు తీసుకొచ్చారు. ఆ ఇవ్వండి, మాతోనే మొదలు పెట్టండి.
లేదు గురుదేవా, ఈ లడ్డూలు మీకోసం కాదు గురుదేవా.
ఇవి ముందుగా మేమే తింటాం.
అయ్యో గురువుగారు, ఒక్కరే తినేస్తే కడుపు పాడైపోతుంది.
గురుదేవా,
అరే నీ కడుపు పాడైపోయింది, నాకు ఇచ్చేయ్,
ఇటు ఇటు నాకు నాకు
లడ్డు నాకు కూడా కావాలి.
అరే ఆగండి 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 ఆగండి, అందరికంటే ముందు వీటిని మేము తింటాం.
అయ్యో మంత్రి గారు, ఈ లడ్డూలు మీకోసం కాదు.
అయ్యో గురుగారు, మాకు ఇచ్చేయండి, ఇటు ఇచ్చేయండి గురుగారు.
మాకివ్వండి, మాకివ్వండి గురుగారు.
గురువు కంటే ముందు మీరెలా తింటారా?
అయ్యో,
తప్పకండి.
తాతాచార్య,
ఏమైంది గురుగారు, ఏమైంది?
ధనిమణి, రామకృష్ణ పండితుడు మమ్మల్ని పేరు పెట్టి పిలిచాడు.
ఆ ఆ తాతాచార్య,
అతనికి ఎంత ధైర్యం రా!
లేదు లేదు,
మమ్మల్ని పేరు పెట్టి పిలుస్తాడా? అవును, అతను నన్ను పేరు పెట్టి పిలిచాడు. నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను రామకృష్ణ.
ఏమైంది రామకృష్ణ పండితులు గారు? మీరు ఎందుకంత కోపంగా ఉన్నారు? అది కూడా ఒక లడ్డు గురించి.
ఏమీ లేదు మంత్రిగారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారహో.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితులు గారు, ఏముంది మీ చేతిలో?
అది మా అమ్మ కాళీమాతకి నైవేద్యం పెట్టి మీకోసం ప్రసాదం పంపించింది మహారాజా.
మా కోసమా? మరైతే తీసుకురండి, మా దగ్గరకు వచ్చి మాకు ప్రసాదం పెట్టండి. రామకృష్ణ పండితులు గారు, మీ చేతులు ఎందుకలా వణుకుతున్నాయి?
ఏమీ లేదు మహారాజా, మీరు మీరు ప్రసాదం తీసుకోండి.
ఈరోజు నా లక్ష్యం నెరవేరింది.
రామకృష్ణ పండితులు మీకు విషం పెట్టారు మహారాజా. మీకు ఆయన ఇచ్చిన ప్రసాదంలో విషాన్ని కలిపారు.
రామకృష్ణ పండితులు గారు
వద్దు,
వద్దంటారేంటి రామకృష్ణ పండితులు గారు? మేం ప్రసాదం తింటున్నాము.
ఏమీ లేదు మహారాజా, మీరు ప్రసాదం ఆరగించండి.
అయ్యో భగవంతుడా, ఏంటి మీరు చేసింది? అయ్యో అత్తయ్య!
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి మీరు చేసింది? మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు.
అసలు మీరు విషకన్యేనా? మీ విషం కొంచెం కూడా ప్రభావం చూపించడమే లేదు.
విషకన్య?
నన్నిటువంటి ప్రశ్న అడగడానికి నీకు ఎంత ధైర్యం? ఇది అసంభవం. ఈ లడ్డూ తిని ఈ పాటికి నువ్వు మరణించి ఉండాల్సింది రామకృష్ణ. ఎందుకంటే నేను ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠురాలైన విషకన్యని.
అయ్యో భగవంతుడా!
విషకన్య?
అమ్మా, కర్ర.
రామకృష్ణ పండితులు గారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మాకెవరైనా చెప్తారా? ఎవరి ఈ అమ్మాయి? ఏమిటి తను చెప్తున్నది?
మహారాజా, ఈ చంద్రిక లేక తన పేరు ఏదైనా సరే నిజానికి తను ఒక విషకన్య. మీ శత్రువులు మిమ్మల్ని హత్య చేయడానికి తనని విజయనగరానికి పంపించారు. తనే ఈ లడ్డూల్లో విషం కలిపి తీసుకొచ్చింది. మిమ్మల్ని హత్య చేయాలని పథకం పన్నింది. తను ఇదే లక్ష్యంతో ఒక పరిచారికగా రాజమహల్లోకి వచ్చింది మహారాజా. నా కుటుంబంలో వారిని బంధించి మీకు ఈ విషం ఉన్న లడ్డూల్ని తినిపించమని నన్ను బెదిరించింది. తను ఇంకా చాలా మందిని హత్య చేయడానికి ప్రయత్నించింది మహారాజా. పైగా మిమ్మల్ని హత్య చేసిన తర్వాత మహారాణుల్ని కూడా చంపడానికి పథకం పన్నింది. తను నన్ను బెదిరించింది. నేను గనక తన నిజస్వరూపం, తన పథకాల గురించి మీకు తెలియజేస్తే మిగిలిన వాళ్లతో పాటు నా కుటుంబాన్ని కూడా చంపేస్తానని బెదిరించింది.
ఆహా, అయితే మీరు మహారాజు గారికి విషమున్న లడ్డూ తినిపించడానికి వచ్చారన్నమాట. బాగుంది రామకృష్ణ పండితులు వారు, చాలా బాగుంది.
నా చేతుల మీదుగా ఇంతటి మహాపాపాన్ని ఎలా చేయగలను గురుదేవా?
అందుకే ఆ విషం కలిపిన లడ్డూని స్వయంగా మీరే తినేశారు.
కొత్వాల్,
సైనికులారా, చంద్రికని వెంటనే బంధించండి.
ఆగండి, జాగ్రత్తగా ఉండండి. ఏం ప్రయోజనం ఉండదు. తను మిమ్మల్ని కూడా చంపేస్తుంది, గుర్తుపెట్టుకోండి. తను ఒక విషకన్య. తన ఊపిరి కూడా విషపూరితమే. అన్నిటికంటే ముందుగా మీరు తన నోరు మూసేయండి. తర్వాత తన రెండు చేతుల్ని వెనక వైపు కట్టేయండి. త్వరగా కానివ్వండి, తను స్పృహలోకి రావడానికి ముందే ఈ పని పూర్తయిపోవాలి. త్వరగా కానివ్వండి.
ఏమిటండి మీరు చేసింది? స్వయంగా మీరే ఆ విషం ఉన్న లడ్డు తినాల్సిన అవసరం ఏముంది?
నువ్వేం దిగులు పడకు శారదా. అమ్మా, నాకేమీ కాదు. ఏమిటి ఆశ్చర్యంగా ఉందా చంద్రిక? నువ్వు పన్నిన పథకం ప్రకారం ఇక్కడ ఏమీ జరగలేదు చంద్రిక. ఎందుకంటే నువ్వు నాకు ఇంట్లో ఇచ్చినప్పుడు నేను ఆ ఔషధాన్ని వేసుకోనేలేదు. నేనప్పుడు కేవలం ఆరోగ్యంగా ఉన్నట్టు నటించానంతే. ఆ ఔషధం నేను ఎప్పుడు వేసుకున్నానో తెలుసా? మహారాజు నుంచి ఆ లడ్డూని లాక్కున్నప్పుడు.
మేము కొద్దిలో తప్పించుకున్నాం. అయ్యో భగవంతుడా, మే మేమొక విషకన్య వెంటపడ్డామా? ఒకవేళ తన విషాన్ని మా మీద... మహారాజా, తనకి వెను వెంటనే మరణశిక్ష విధించి తీరాలి.
వద్దు మహారాజా.
ఎందుకొద్దు రామకృష్ణ పండితులు గారు? ఏమిటి మీరు చేస్తున్నది? అసలు మీకేమైంది? తను క్షమించరాని నేరం చేసింది మహారాజా తనని.
గురుదేవా, తను నేరం చేసింది. తను నేరస్తురాలే కాదు, తన పట్ల కూడా అన్యాయం జరిగింది. మహారాజా, ఈ విషకన్యల జీవితం చాలా బాధాకరమైనది. వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉప్పున్న ఆహారం పెట్టకుండా కేవలం విషం మాత్రమే ఇస్తారు. ఈ ప్రక్రియలో ఎంతోమంది అమ్మాయిలు మరణిస్తారు కూడా. పైగా ఏ అమ్మాయిలైతే ఈ విషాన్ని భరించగలుగుతారో వాళ్ల ఊపిరి, రక్తం, గోర్లు, నాలుక అన్నీ విషపూరితం అయిపోతాయి. గురుదేవ, క్షమించరాని తప్పు చేసింది ఎవరంటే ఇటువంటి అమాయకులైన అమ్మాయిలకి విషం ఇచ్చి ఇచ్చి వీళ్ళని విషకన్యలుగా మార్చేసిన వాళ్ళది. మహారాజా, విషపూరితం అవ్వటం వల్ల వీళ్ళు జీవితాంతం ఒంటరిగా ఉండాల్సొస్తుంది. సొంత వాళ్ళు ఉండరు, కుటుంబం ఉండదు, మిత్రులనేవారు కూడా ఉండరు. ఒక్క మనిషితో కూడా వీరికి జీవితాంతం సంబంధం అనేదే ఉండదు, బాంధవ్యాలు ఉండవు. కానీ దీనికి అర్థం వీళ్లలో మిగిలిన మనుషుల్లాగా మనోభావాలు చిగురించవని కాదు. మహారాజా, తనకి శిక్ష విధించి తీరాలని మీరు అనుకుంటే తనకి విషం నుంచి ముక్తి కలిగించే శిక్ష విధించండి. దాంతో తన జీవితం బాగుపడుతుంది.
కానీ ఇది ఎలా సాధ్యం రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, తనకి బాగా ఉప్పు ఎక్కువగా ఉన్న ఆహారం పెట్టాలి. దాంతో తన శరీరంలోని విషం నిదానంగా తగ్గిపోతుంది. ఇది ఎంతగానో కష్టంగా ఉండే ప్రక్రియ మహారాజా. దాంతో తను ఎంతగానో ఇబ్బంది పడుతుంది, బాధపడుతుంది. కానీ బహుశా తనకి ఇదే సరైన శిక్ష అవుతుందేమో. ఇక ఎప్పుడైతే తన శరీరంలోని విషం మొత్తం పోతుందో అప్పుడు తను కూడా ఒక మామూలు స్త్రీ అయిపోతుంది.
మంత్రిగారు, వారిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి. జాగ్రత్తగా వారికి ఉప్పు ఉన్న ఆహారం పెడుతూ ఉండేలా చూసుకోండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడు మాకు అర్థమైంది మీరు మా మీద తాతాచార్య అని ఎందుకు కోప్పడ్డారు. మా ప్రాణాల్ని కాపాడినందుకు ధన్యవాదాలు.
మహారాజా,
మేం మీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. మీరు మీ ప్రాణాల గురించి ఆలోచించుకోకుండా మళ్ళీ ఒకసారి మా ప్రాణాలను కాపాడారు.
మీ ప్రాణం కంటే విలువైనది ఇంకేదీ లేదు మహారాజా. నాకే కాదు, మొత్తం విజయనగర సామ్రాజ్యానికి కూడా.
మీరు చాలా గొప్పవారు. అలాగే మీకున్న దేశభక్తి కూడా చాలా గొప్పది. విజయనగర రాజ్యంలో మీ వంటి మహాపురుషులు ఉన్నంతకాలం విజయనగరానికి ఎటువంటి వికట పరిస్థితి వచ్చే అవకాశమే లేదు రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, పురస్కారం కూడా ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా రామకృష్ణ పండితులు గారు, ఈరోజు మీకు పురస్కారం అందజేసి తీరాల్సిందే. ఇక మీ పురస్కారం ఏమిటంటే, మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యేంత వరకు మీరు రాజ్యసభకి రావాల్సిన అవసరమేమీ లేదు. ఇక ఈరోజు విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలే స్వయంగా మిమ్మల్ని మీ నివాసం వరకు దిగబెట్టడానికి వస్తారు. మహామంత్రి గారు, వీలైనంత త్వరగా రాజ్య వైద్యులని రామకృష్ణ పండితుల వారి నివాసానికి పంపించండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
పదండి రామకృష్ణ పండితులు గారు.
గురువుగారు, మీరేమో రామకృష్ణ పండితుడిని ఇరికించాలని అనుకున్నారు, కానీ ఇక్కడేమో ఇతనికి పొగడ్తల మీద పొగడ్తలు దక్కుతున్నాయి.
గురువుగారు, ఇక విషయం లడ్డుని మీరు తినేయండి, మీ జీవితం వ్యర్థమే.
మేము ఆ రామకృష్ణ పండితుడి జీవితం వ్యర్థమయ్యేలా చేస్తాం. కేవలం ఒక్క అవకాశం దక్కితే చాలు.